కామారెడ్డి జిల్లా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని బుధవారం మధ్యాహ్నం 2:30 గంటలకు AITUC తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ వర్కర్స్ రాష్ట్ర అధ్యక్షులు రవిచంద్ర, రాష్ట్ర కార్యదర్శి జయపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కమిషనర్ రాజేందర్ రెడ్డికి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శులు మాట్లాడుతూ కార్మికుల సమస్యలు పరిష్కరించాలన్నారు. Survey station, electrician, computer operator సిబ్బంది సమస్యల పరిష్కరించాలని, వారి యొక్క పని భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. కార్మికులు మున్సిపల్లో పనిచేస్తున్న అన్ని రంగాల్లో కార్మికులకు సంవత్సరం సెలవులు, పండగ దినాల సెలవులు, మహిళా కార్మికులకు స్వయం పాలన నిర్దిష్టంగా అమలు చేయాలని పేర్కొన్నారు.